నా పేరు జీ ఉదయరాజు ఏపీ జేఏసీ రాష్ట్ర కో చైర్మన్ ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ఈరోజు మరి అనంతపురం జిల్లాలో జరుగుతున్నటువంటి ఏపీఎస్ కార్యక్రమానికి మరి ఆధార్ కావడం అదేవిధంగా ఏదైతే ఉద్యమ కార్యాచరణ మరి ప్యాక్ పరంగా ఇచ్చినటువంటి దానికి రాష్ట్ర పరిశీలికలుగా రావడం జరిగింది రాష్ట్రవ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల సందర్భంగా ఈ ప్రభుత్వం ఏర్పడి పదహైదు పదహైదు పదహారు నెలలు అయినప్పటికీ ఒక్క ఆర్థికమైనటువంటి డిమాండ్ అనేటువంటిది నెరవేర్చకపోవడం అనేటువంటిది మరి చాలామంది ఉద్యోగులు ఉపాధ్యాయులు పెన్షనర్స్ కూడా అసంతృప్తికి గురవుతున్నారనేటువంటిది మరి మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం మరి ఇప్పటికీ అనేకమైనటువంటి ప్రాతినిధ్యం సిఎస్ గారికి ఇవ్వడం జరిగింది సిఎస్ గారి ఆధ్వర్యంలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ గత నెల ఇరవై తొమ్మిదిన పెట్టడం జరిగింది ఐదున్నర గంటల సేపు జరిగినటువంటి ఆ సమావేశంలో ఆయా సంఘాలకు చెందినటువంటి వాళ్ళందరూ కూడా ఐదున్నర గంటల పాటు సమస్యలు తెలియజేసినప్పటికీ రెండు సార్లు క్యాబినెట్ సమావేశం అనేటువంటిది జరిగినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నాలుగు డీఏల్లో ఒక డిఏ కూడా ఇవ్వకపోవడం అనేటువంటిది ఒకటి గత ప్రభుత్వం వేసేటువంటి పన్నెండవ పిఆర్సీకి సంబంధించినటువంటి చైర్మన్ నియామకం అనేటువంటిది రాజీనామా చేసేటువంటి ప్లేసులో కనీసం చైర్మన్ నియామకం అనేటువంటిది లేకపోవడం అనేటువంటిది ఒకటి అదేవిధంగా సరెండర్ లీవ్ అనేటువంటిది ఎన్కాష్మెంట్కి సంబంధించి ఈరోజు రెండు వేల ఇరవై రెండు నుంచి పెండింగ్లో ఉండేటువంటిది మంజూరు చేయకపోవడం మరి రిటైర్డ్ అయినటువంటి పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి విషయంలో దాదాపుగా పది నెలల నుంచి గ్రాట్యుటీ అనేటువంటిది లేకపోవడం మరి అదేవిధంగా మరి వారికి కావాల్సినటువంటి అడిషనల్ వాటమా పెన్షన్ అనేటువంటిది గతంలో ఉన్నటువంటి దాన్ని తగ్గించేటువంటి దాని మీద చర్చ లేకపోవడం సిపిఎస్కు సంబంధించినటువంటి విషయంలో ఈ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో మేము అధికారంలోకి రాగానే సిపిఎస్ మీద గుణ సమీక్షించి దీన్ని మంచి పెన్షన్కు సంబంధించినటువంటి విషయంలో రివ్యూ చేస్తామని చెప్పి చెప్పినటువంటి ప్రభుత్వం ఏ దాని మీద కూడా పట్టించుకోకపోవడం అనేటువంటిది తీవ్ర అసంతృప్తి అనేటువంటిది ఉంది అందులో భాగంగానే ఈరోజు మరి ఉపాధ్యాయ సంఘాలకు సంబంధించినటువంటి అత్యంత పెద్ద వేదిక ఫ్యాప్టో అనేటువంటిది ఇప్పటికే జిల్లా కార్యక్రమాలు పూర్తి చేసుకుని రేపు అక్టోబర్ ఏడో తేదీన మరి ఫ్యాప్టో ఆధ్వర్యంలో రాష్ట్ర రాజధానిలో కర్నల్ చౌక్లో వేలాది మందితో మరి ఆందోళన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం మరి అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పటి గురించి కూడా కూటమి ప్రభుత్వం మేము గుడబేరు అనేటువంటిది విజయవాడలో జరిగినటువంటి నష్టం ఏదైతే వర్షం ద్వారా వచ్చినటువంటి దానికి రాయలసీమ ఇతర అన్నీ కూడా కలిసి నూట ఇరవై కోట్ల రూపాయలని ఉద్యోగులు ఉపాధ్యాయులు పెన్షన్ ఇచ్చేటువంటిది మేమిచ్చాం తప్ప ప్రభుత్వానికి ప్రభుత్వం కనీసం మాకు ఇవ్వాల్సినటువంటివి ఏమి ఇవ్వలేదనేటువంటిది మరి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచన చేయాలి లేదంటే మా యొక్క ఆందోళన కార్యక్రమాలు ఈరోజు కాకుండా ఏపీ జేఏసీ పరంగా కూడా అక్టోబర్ పది తర్వాత మరి గచన వారి ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తాం మరి ఆ నిర్వహించేటువంటి దానికంటే ముందుగానే ప్రభుత్వం మేల్కొని మా నాయకత్వంతో చర్చించి సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియదు